ఓహో, అంటే మీరు దరిద్రుడు అనమాట.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
అదే నాస్తికుడు అంటారు అనమాట.
ఎస్, నాస్తికుని.
ఇంతకీ నాస్తికుడు అంటే ఏంటి?
చాలా మంచి క్వశ్చన్. చాలా ఎన్నో ఇంటర్వ్యూలు చేశాను, ఇలాంటి క్వశ్చన్ ఎవరు లేరు. చాలా మంచి క్వశ్చన్. అల్లాని కానీ, యేసుప్రభుని కానీ, శివుణ్ణి కానీ ఎవరిని మొక్కనోని నాస్తికుడు అంటారు.
అయితే కృష్ణుడిని రాముని మొక్కొచ్చంటావా? కదా.
ఏ, ఎవరిని మొక్కనోడిని నాస్తికుడు అంటారు. అంటే నాలాగా అంటే ఏ దేవుని మొక్కకూడదు.
మరి నాస్తికుడిగా ఎలా అయ్యారు మీరు?
చాలా మంచి క్వశ్చన్. ఒకరోజు మేము మా ఫ్రెండ్స్ బాగా తాగేసి రోడ్డు పైన వెళ్తున్నాం. సడన్ గా కార్కి యాక్సిడెంట్ అయింది. ఆ ముగ్గురు చనిపోయారు. నేను ఒక్కనే బతికిన. ఆ రోజు ఫిక్స్ అయినా. ఆ రోజు నుంచి నేను నాస్తికుడిగానే ఉండిపోయినా.
అంటే మీరొక్కరే బతికారా?
ఆ దేవుని దయ వల్ల నేను ఒక్కనే బతికేశాను.
ఓహో, మీ పేరేంటి?
నా పేరు సాయి.
సాయా? సాయి అని పేరు ఎలా పెట్టారు?
సాయిని ఎందుకు పెట్టారంటే మా అమ్మ నాన్నకు పిల్లలు కాలేరు. ఒక మంచి బాబా దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఆ బాబా అనుగ్రహం వల్ల మా అమ్మ నాన్నకు పిల్లలు పుట్టారు. అప్పటి నుంచి నా పేరు సాయి అని పెట్టారు. చాలా మహిమగల బాబా, మంచి మంచి బాబా, చాలా మహిమగల బాబా.
ఓహో. అంటే ఇప్పుడు మీరు నాస్తికులు అంటారు.
నెంబర్ 1 నాస్తికుని, నార్మల్ కాదు, నెంబర్ 1 నాస్తికుని.
ఏంది ఈ సిటీలోనే నా మంచి నాస్తికులా?
సిటీ కాదు, ప్రపంచంలోనే నెంబర్ 1 నాస్తికుని.
సరే, ఒకసారి పక్కనకు వచ్చిద్దా? ఏ లేరా?
ఏ, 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 లే, లే, లే.
ఏ రా.